నట్టేట ముంచుతున్నారు కొందరు దొంగ బాబాలు. జనం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అందిన కాడికి దోచేసుకుంటున్నారు. తాజాగా మరో బురుడీ బాబా బాగోతం వెలుగులోకి వచ్చింది. పూజలు యజ్ఞాలు చేస్తే నగలు రెండింతలవుతాయని జనం సొమ్ములు కాజేస్తోన్న ఆ దొంగ బాబాను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇదిగో కాషాయ దుస్తుల్లో కనిపిస్తున్న వీడే బురిడి బాబా. పేరు రామశివానంద. పుట్టింది కేరళలో. చిన్నప్పటి నుంచే సన్యాసం తీసుకున్న శివానంద వేదమంత్రాల పేరుతో జనాన్ని మోసం చేయడం ప్రారంభించాడు. ఎలాంటి సమస్యకైనా తన యజ్ఞ యాగాలతో పరిష్కారం చూపుతానంటూ అమాయకుల్ని మోసం చేస్తున్నాడు. కలశంలో బంగారం పెట్టి పూజలు చేస్తే అరిష్టాలు తొలగిపోతాయని, మంచి జరుగుతుందని నమ్మించి మొత్తం దోచేస్తాడు. హైదరాబాద్ యూసుఫ్గూడలో తత్వపీఠం పేరుతో ఆధ్యాత్మిక ఆశ్రమం పెట్టి ప్రజలని మోసం చేస్తున్నాడు. యజ్ఞం చేసే సమయంలో ఇంట్లో ఉన్న బంగారం కలశంలో పెట్టి నెల రోజుల తర్వాత చూస్తే రెండింతలవుతుందని చెప్పి బురిడీ కొట్టిస్తున్నాడని సైబరాబాద్ సిపి సజ్జనార్ చెప్పారు.
ఫేక్ బాబాని దొంగ బాబా. ముఖ్యంగా ఈ ఒక స్వామి శివ ఓం రామ శివానజం మరియు ఆమె అలియాస్ రామ శివ చైతన్య స్వామీజీ ప్లస్ వాళ్ళ వైఫ్, ఆమె వైఫ్ శివహోం తేజస్విని అరెస్ట్ చేయడం జరుగుతుంది. 2014లో సన్యాసం తీసుకున్నారు. సో తర్వాత ఆనదే ఒక స్పిరిచువల్ సెంటర్, ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని స్థాపించి ఆ పేరుని తత్వపీఠం అని చెప్పి పేరు పెట్టడం జరుగుతుంది. అది కూడా అది ఒక రెంటెడ్ ఇల్లులో ఈ యూసుఫ్గూడలో స్టార్ట్ చేశారు. సో యజ్ఞం అని చెప్పి ఆ పేరుతోని చాలామంది పబ్లిక్ మనం మంచి జరుగుతుంది మీకు అని చెప్పి వాళ్ళకు యజ్ఞము పూజలు చెప్పడం జరుగుతుంది.
ఇలా ఈ దొంగ బాబా హైదరాబాద్తో పాటు ఏపీ, telangana రాష్ట్రాల్లో పలుచోట్ల మోసాలకు పాల్పడి కిలోల కొద్దీ బంగారాన్ని సంపాదించాడు. ఈ బంగారు ఆభరణాలను ఆయన భార్య తేజస్విని అమ్మి సొమ్ము చేసేది. ఈ దంపతుల ఉచ్చులో ఎంతోమంది వ్యాపారులు, విద్యావంతులు, కొందరు పోలీసులు కూడా పడినట్టు తెలుస్తోంది. వీరి నుంచి 2 కిలోల బంగారంతో పాటు ఓ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.